అమ్మ సాధారణంగా పిల్లల్ని కొట్టదు. సాధారణంగా ఇప్పుడు అమ్మల్ని నాకు తెలియదు, నాన్న కొడతారు, అమ్మ కొట్టదు. కానీ కొంతమంది అమ్మల్ని భలే ఇసుకిస్తారు పిల్లలు. ప్రేమని ఇస్తే ఇసుకిస్తామే కదా మన పని. అప్పుడు ఏం చేస్తా అమ్మ, ఏ దెడ్డో తీసుకొని ఏ గరిటో తీసుకొని తపక్కన వేస్తుంది దెబ్బ. వాడు బోర్డు ఏడుస్తుంది, సావరా అంటదా చెప్పండి. ఎంత స్పీడ్గా కొట్టిందో ఆ బిడ్డను అంతగా దగ్గరకు తీసుకొని ఒళ్ళో తీసుకొని నూనె రాసి ఊరుకోబెట్టి, ఊరుకో అమ్మా, సారీ అమ్మా, సారీ అమ్మా, చేసిన తప్పు ఆడు, నువ్వెందుకు సారీ చెప్తావు, నువ్వెందుకు సారీ చెప్తావు? అది ఏసయ్య ఎప్పుడన్నా ఒకసారి లాగ్ కొట్టాడనుకో, అప్పుడప్పుడు కొట్టించుకుంటే నాకు ఇష్టం ఏసయ్య దగ్గర. ఎందుకంటే కొట్టాడనుకో నాకు బోల్డ్ కంఫర్ట్ దొరుకుద్ది ఆయన దగ్గర. ఒక దెబ్బ కొడితే కొట్టాడు కానీ 100 ముద్దులు దొరుకుతాయి నాకు ఏసయ్య దగ్గర. ఏంటంటే ఎప్పుడు దేవుడు బాధ పెట్టాడు అనుకండి, బాధ పెట్టాడంటే నువ్వు దూరంగా పోతున్నావు కాబట్టి నువ్వు ఆయన దగ్గరకు వచ్చి ముద్దులు పెట్టాలని నిన్ను కౌగులించుకోవాలని కొడతాడు. అప్పుడు నీ కాళ్ళ కొడతాడు. ఒక్కోసారి పరిగెడుతూనే ఉంటాడు. లేకపోతే కొన్ని కొన్నిసార్లు చిన్న కష్టం వచ్చినప్పుడే మళ్ళీ దేవుడు గుర్తొస్తారు మనకి. అది మనకు మేలు కోసమే కానీ కోపంతో చేసింది కాదు. నా యేసయ్య ఎంతైనా నమ్మదగిన వాడు.